ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చేయనివ్వటం లేదని తాము కోర్టుకు వెళితే స్థానిక ఎమ్మెల్యే పంపిణీ చేయొచ్చని చెప్పినా కోర్టు ఉత్తర్వులు బేఖాతరు చేస్తున్నారని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే kaushik reddy ఆరోపించారు. తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. జీవోను ఖచ్చితంగా ఫాలో కావాల్సిందని కోర్టు చెప్పినా revanth reddy ఆదేశాలతో పొన్నం ప్రభాకర్ అడ్డుకుంటున్నారని మండిపడ్డారు kaushik reddy.
శాసనసభ్యునిగా నేను హుజురాబాద్ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం అరాచకాలకు revanth reddy గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు ఇద్దరు కలిసి నా నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచనివ్వకపోతే నేను హైకోర్టుని అప్రోచ్ అయితే హైకోర్టు నిన్న రెండు రోజులు ఆర్గ్యుమెంట్ తర్వాత నిన్న ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఇవాళ క్లియర్గా G O M S number eighteen Kalyan Lakshmi చెక్కులు పంచడానికి ఎమ్మెల్యేలు ఫైనల్ అని చెప్పినప్పటికీ వీళ్ళు ఆ జియోని ఫాలో కాకపోతే ఆ జియో ద్వారా dated G O M S number eighteen dated twenty nine six two thousand sixteen, G O M S number twenty five dated sixteen seven two thousand sixteen, ఈ జియోలు క్లియర్గా ఎమ్మెల్యే ప్రపోజల్ పంపుతాడు, joint signature M R O and M L A కలిసి పెడతారు. పెట్టిన తర్వాత ప్రపోజల్ పంపిన తర్వాత అది శాంక్షన్ అయి వచ్చిన తర్వాత చెక్స్ని స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు పంచాలని క్లియర్గా ఆ జియోలో ఉన్నప్పటికీ నన్ను revanth reddy గారి ఆశ ఆదేశాల మేరకు పొన్నం ప్రభాకర్ గారు ఆడ అధికారులను ఇబ్బంది పెట్టి చెక్కులు పంపించలేకపోతే కోర్టుకు పోతే నిన్న కోర్టు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది.